JANABHERI NEWSకి స్వాగతం. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం వైయస్సార్ పార్టీకి కంచుకోటగా మార్చాలని, మార్చి సీఎం జగన్మోహన్ రెడ్డికి కానుకగా అందించాలని పార్టీ ఇన్ఛార్జ్ పానెం హనిమిరెడ్డి అన్నారు. అద్దంకి నియోజకవర్గం ప్రజల అవసరాలు తీర్చడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, నాయకుల రికమెండేషన్లతో పని లేకుండా డైరెక్ట్గా నాతో పనుల వివరాలను తెలుసుకోవచ్చునని హనిమిరెడ్డి అన్నారు. మండలంలోని మార్కెట్ యార్డు ప్రాంగణంలో వైయస్సార్ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పులకం కోటిరెడ్డి అధ్యక్షతన అద్దంకి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ పానెం హనిమిరెడ్డి సభా ప్రాంగణంలోకి తీసుకొచ్చారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి అద్దంకి ఇన్ఛార్జి హనిమిరెడ్డి పాలాభిషేకం చేశారు. మాట తప్పని మడమ తిప్పని నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అని, తాత అవ్వలకు కొడుకుగా, అన్నా చెల్లెళ్లకు అన్నగా, చిన్నారులకు మేనమామగా, కుటుంబాలకు అండగా నిలబడి పేదలకు సంక్షేమ పథకాలు అందించిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్నారు. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున శాసనసభ్యులుగా పోటీకి నిలబడుతున్నానని, అద్దంకి నియోజకవర్గ ప్రజలంతా ఒక్కసారి ఓటు వేసి చూడండి, మీ ఇంట్లో బిడ్డలా ఉండకపోతే శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తానని అన్నారు. శాసనసభ్యునిగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బి నాగమ్మ, గ్రామ నాయకులు, సర్పంచులు, ప్రజలు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాలలో మొత్తం ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తంలో నలభై ఎనిమిది లక్షల ఇల్లులు దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కట్టారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ పెన్షన్ పెంపు కార్యక్రమానికి నన్ను గెస్ట్ గా పిలిచినందుకు పొంగులూరు మండలం ప్రజలందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. అదేవిధంగా ఈ రోజున అద్దంకి నియోజకవర్గానికి నన్ను ఇన్ఛార్జిగా పంపించారు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ తరఫున నేను పోటీలో నిలబడుతున్నాను. మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఎక్కడో పుట్టాను, ఎక్కడో పెరిగాను, ఎక్కడో ఉంటున్నాను. ఈ రోజున అద్దంకి రాగానే, అద్దంకి నియోజకవర్గానికి రాగానే నన్ను మీ ఇంట్లో బిడ్డలాగా, మీ ఇంట్లో అన్నలాగా, మీ ఇంట్లో తమ్ములాగా ఎంత ప్రేమగా చూస్తున్నారంటే నాకు చెప్పడానికే బాధగా ఉంది. నాకు ఇంకొక రకంగా అనిపిస్తుంది. మీ రుణాన్ని తీర్చుకోగలుగుతానా తీర్చుకోలేనని భయం వేస్తుంది. మీ ప్రేమను తీర్చుకుంటారా తీర్చుకోవాలని భయం వేస్తుంది. ఇంకోటి ఏమనిపిస్తుంది అంటే, అద్దంకిలో గతంలో ఎప్పుడో పూర్వజన్మలోనో ఆ పూర్వజన్మలోనో ఈ అద్దంకి ప్రజలకి నాకు ఏదో రుణం ఉందేమో అనిపిస్తుంది. ఎందుకయ్యా అంటే, ఒక కొత్త మనిషి వచ్చి ఇరవై రోజులు అవుతే వచ్చిన ప్రతి రోజు కూడా నన్ను ఎందుకు ఈ విధంగా నన్ను ఈ విధంగా ఎందుకు ప్రేమిస్తున్నారు నాకైతే తెలియట్లేదు. ఎంత ఆలోచించినా, నైట్ ఆలోచిస్తున్నా, పగల ఎప్పుడు ఆలోచించినా ఈ ప్రజలకి ఎందుకు నా మీద ఎంత ప్రేమ, ఎంత అభిమానం అనేది నాకు అసలు అర్థమే కావట్లేదు. మరి ఈ ఈ రుణాన్ని నేను ఏ విధంగా తీర్చుకుంటానో నాకే తెలియట్లేదు. కానీ ఖచ్చితంగా మీ రుణం తీర్చుకుంటాను. రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎలక్షన్లో గెలిచి మీ అందరి రుణాన్ని నేను తీర్చుకుంటా, ఖచ్చితంగా తీర్చుకుంటానని చెప్పి హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి కూడా, ప్రతి చిన్న కార్యక్రమానికి వెళ్ళినా నాకు తెలిసి నాకు తెలిసి ఎక్కడ ఏ ఊర్లో కూడా ఏ రాజకీయ ఎలక్షన్ రాజకీయ నాయకుడు వచ్చినా కానీ ఏదైనా మట్టికి వెళ్తే ఒక ఇరవై మంది యాభై మంది వచ్చేవాళ్ళు, లేదా ఒక పెళ్లికి పోతే ఒక ఏదో ఉండేవాళ్ళు. ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా ఏం జరిగిందో నాకు ఎంత బ్రహ్మరథం పడతా ఉన్నారు. ప్రతి కార్యక్రమానికి కూడా నన్ను ఈ రోజున ఒక వాళ్ళ ఇంటికి చుట్టూ వచ్చేట్టుగా చూడకుండా వాళ్ళ ఇంటికి మా అబ్బాయి వచ్చాడని చెప్పి వాళ్ళ బిడ్డ విదేశాల నుంచో ఎక్కడ ఏదో ప్రయోజనం అయ్యి ఇంటికి వస్తే బిడ్డలు ఎంత గౌరవిస్తారో నన్ను అద్దంకి నియోజకవర్గ ప్రజలు అంత ప్రేమగా గౌరవిస్తా ఉన్నారు. ఈ ప్రేమని ఈ ఆప్యాయతని నేను ఏ విధంగా చేయాలో నాకే అర్థం కావట్లేదు. కొన్ని రకాలు చెప్పాలంటే తడివిడి పడుతున్నాను, కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున నన్ను ఇక్కడ పంపించిన కారణం ఎందుకు పంపించారో నాకైతే తెలియదు. నా ఫ్రెండ్స్ మిత్రులు అందరూ కూడా నాకు అద్దంకి అని అన్నారు. అద్దంకి నువ్వు వెళ్ళటం ఏంటి అని అడిగేవాళ్ళు. కానీ ఈ రోజున చెప్తున్నా, ఖచ్చితంగా అద్దంకి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేసి మన జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇంకొక ఇంకొక విషయం చెప్పాలంటే, మీ అందరికీ ప్రతి అవ్వతాతకు కూడా ఈ రోజున ఈ పెన్షన్లో డోర్ డెలివరీ లాగా, గతంలో మనం మాట్లాడుకునే విధంగా డోర్ డెలివరీ లాగా ప్రతిదీ కూడా డబ్బులు ఇంత ముందు మాకు హైదరాబాద్ లో డబ్బులు కడితే డోర్ డెలివరీ వచ్చేది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మీరు ఇళ్ళలో పడుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సైన్యాన్ని వాలంటీర్లు వచ్చి మేము మిమ్మల్ని లేపి, తాత ఇదిగో డబ్బులు, అవ్వ ఇదిగో డబ్బులు, అమ్మమ్మ ఇదిగో డబ్బులు, పెదనాన్న ఇదిగో డబ్బులు అనే పరిస్థితి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కల్పించి మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు, ఎక్కడికి తిరగాల్సిన పని లేదు, ఒకటి బస్సులు వెళ్ళాల్సిన పని లేదు, బ్రోకర్కి ఛార్జెస్ ఇవ్వాల్సిన పని లేదు, ఎక్కడ లేకుండా డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఆ రోజు ఏ హామీ ఇచ్చాడో ఈ రోజు కూడా అదే నిలబెట్టాడు. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి మీరందరూ చూస్తా ఉన్నారు. ఒక్క మాట అయినా జగన్మోహన్ రెడ్డి గారు తప్పున్నారంటే మీరే చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. కానీ ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎలక్షన్స్ లో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రుణం తీర్చుకోవాల్సిన అవసరం వచ్చింది. నాలుగున్నర ఐదు సంవత్సరాల పాటు ఆయన మనందరికీ చేస్తున్న ప్రతి ప్రతి పాయింట్ కూడా ప్రతి అక్క చెల్లెమ్మకి ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పగా అండగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో కూర్చుంటున్నారు, మన గురించి ఏం ఆలోచన అంటే ఇన్ని సంవత్సరాలకి ఎట్లా చేస్తున్నాయో అర్థం కావట్లేదు. అన్ని కూడా ఆలోచించి ప్రతి దానికి కూడా అమ్మ ఒడి అని అదే అని ఇదే అని చెప్పుకోవడానికి నోట్లు లేనంత స్కీమ్, గుర్తు లేనంత స్కీములు పెట్టాడు. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజును ఖచ్చితంగా ప్రతి కార్యకర్తకు కూడా అందుబాటులో ఉంటాను. అదేవిధంగా అద్దంకిలో కూడా ఇల్లు తీసుకున్నాను, ఆల్రెడీ అంతా సెటప్ జరిగిపోతా ఉంది. మీకు కూడా అద్దంకిలో కాదు, పొంగులూరు కూడా సొంత మనుషులాగే బలికూర సొంత మనుషులు ప్రతి ఒక్కరు కూడా హనిరెడ్డి దగ్గర పోతే పని అయిపోద్ది, హనిరెడ్డి దగ్గర పోతే పని అయిపోద్ది అని లీడర్లు అవసరం లేదు. ఇంకొకరు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే వాలంటీర్ టు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను ఎవరో టీడీపీ వాళ్ళు చెప్తున్నారు, అదే విధంగా ప్రతి కార్యకర్త టు హనిమిరెడ్డి, ప్రతి కార్యకర్త టు హనిమిరెడ్డి, హనిమిరెడ్డి టు కార్యకర్త, ఆ విధంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా దేనికి భయపడే వ్యక్తిత్వం కాదు నాది. నేను నేను కూడా మీ అందరిలాగే చిన్న రైతు బిడ్డని. మాకున్న ఎకరం పొలంతో గడుపుతా ఉన్న రోజుల్లో నేను అనుకోకుండా హైదరాబాద్ వెళ్ళాను. ఇరవై సంవత్సరాల క్రితం హైదరాబాద్ వెళ్ళి వ్యాపారం స్టార్ట్ చేశాను. ఈ రోజున అద్దంకి ప్రజలు రుణం తీర్చుకోవడానికి నన్ను జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. ఈ రుణం ఏం, గత జన్మలో ఈ అద్దంకి నియోజకవర్గానికి నాకు ఉన్న సంబంధం ఏందో నాకైతే తెలియట్లేదు. మీకు ఎవరైనా తెలిస్తే నాకు ఒక్కసారి కూడా ఫోన్ చేసి చెప్పండి. ఎందుకంటే తలుసుకుంటేనే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఎందుకు అర్థం అంటే రకరకాల ఎమ్మెల్యే వస్తుంటారు, రకరకాల మనుషులు వస్తుంటారు, రకరకాల పోతుంటారు. నన్ను ఎందుకు ఈ విధంగా అభిమానిస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు కాబట్టి, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పంపించారు కాబట్టి.
అది అదేవిధంగా అందరూ కూడా ఈ రోజున వచ్చిన ప్రతి కార్యకర్త కూడా భోజనం చేసి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్.